నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఫ్రై మసాలా పొడి చేస్తున్నాను, చూసేయండి. ముందుగా ఇలా గసగసాలు వేసుకుని వేయించుకోవాలండి. అవి వేగిన తర్వాత తీసేసి జీలకర్ర వేసుకుందాం. ఈ మసాలా పొడి ఒకసారి చేసి పెట్టుకుంటే మనకి చాలా రోజులు వస్తుందండి. కొద్దిగా సరిపడా తీసుకుని ఉన్నది ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఈ జీలకర్ర కూడా వేగిపోయింది, ఇప్పుడు తీసేద్దాం. తర్వాత ధనియాలు వేసుకోవాలి. ఈ ధనియాలు కొంచెం వేగడానికి ఎక్కువ టైం పడుతుందండి, పైగా క్వాంటిటీ కూడా ఎక్కువ కదా. ఇలా వేయించుకోవడం వల్ల చాలా టేస్ట్ బాగుంటుందండి మసాలా పొడి. రొయ్యలు ఫ్రైకి కానీ, చికెన్ ఫ్రై కానీ, మటన్ ఫ్రై కానీ, అలాగే వెజ్లో కూడా వంకాయ ఫ్రైకి, బంగాళదుంప ఫ్రై, అరటికాయ చిప్స్ కింద చేసుకుని వేపుకుంటాం కదండి, దాంట్లో వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా లవంగాయ, దాల్చిన చెక్క, యాలక్కాయలు వేసి అవి కూడా వేపేసానండి. ఇవన్నీ బాగా చల్లారాక మిక్సీ చేసుకుందాము. ఈ లవంగాలు, దాల్చిన చెక్క కొద్దిగా సరిపడా వేసుకోవాలండి. అవి ఏమాత్రం ఎక్కువైనా మొత్తం మసాలా పొడి ఫ్లేవర్ మారిపోద్ది. ఇవి ఘాటుగా ఉన్నాయి, అందుకే కొంచెం తక్కువ వేసాను. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసుకుని ఇలా జల్లించేసుకుని స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా మనకి నిల్వ ఉంటుందండి, వేపించాం కాబట్టి. నేనైతే మా అబ్బాయికి పంపించడానికని కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.